జై బోలో గణేష్ మహారాజ్కి. నవరాత్రుల సందర్భంగా శాస్త్రి రోడ్ వినాయకుడిని నిర్వాహకుల విజ్ఞప్తి మేరకు దర్శనం చేసుకొని ఆశీర్వచనం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా విఘ్నేశ్వరుణ్ణి తెలంగాణ వ్యాప్తంగా సమృద్ధి వర్షాలతోటి, పాడి పంటలతోటి అందరూ ఆరోగ్యంగా ఉండాలన్న భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజాపాలన ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాలకు ఎక్కడ కూడా విఘ్నం లేకుండా ప్రజల సంక్షేమానికి సంబంధించిన విషయం లోపల ఇంకా మిగిలిన కార్యక్రమాలతో పాటు ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా ప్రజా సంక్షేమం కొరకు జరిగే ప్రతి నిర్ణయం విజయవంతంగా పోయాలని, ఆ విధంగా ఆ భగవంతుడి ఆశీర్వచనం ఉండాలని విఘ్నేశ్వరుని కోరుకుంటూ మొక్కుకుంటూ సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇప్పుడు శాసనసభకు సంబంధించి వాళ్ళు ఆ కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఘోష్ కమిషన్లో స్పష్టంగా వీళ్ళ తప్పిదం వల్ల, వీళ్ళ దోషుల వల్ల, వీళ్ళ నిర్లక్ష్యం వల్ల, వీళ్ళ దురుద్దేశం వల్ల పొరపాటు జరిగిందని ప్రొసీడింగ్స్ ఇచ్చినారు. దాన్ని ఏ విధంగా వాళ్ళ నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటారో చర్చ ద్వారా నిరూపించనండి. దాని మీద కోర్టుకు పోయి అరెస్టు కాకుండా ఆపుకోవడం కానీ ఇతరత్ర జరుగుతున్నాయంటే వాళ్ళ యొక్క ఎటువంటి ఆందోళనకర స్థితిలో ఉన్నారో అర్థమవుతోంది. తప్పకుండా స్వేచ్ఛగా చర్చ చేసి మీ తరఫున చెప్పదలుచుకున్న చెప్పండి. ప్రభుత్వం ఘోష్ కమిటీ ఇచ్చింది, మా సొంతం అన్న ఒక ఒక్క ఒక అక్షరం కూడా లేదు. అందరినీ అనేక మందిని విచారణ చేసిన తర్వాత తీసుకున్నటువంటి నివేదిక ఆధారంగా ఆ నివేదికను నివేదికగా శాసనసభలో ప్రజెంట్ చేస్తూ దాని మీద చర్చ చేసేటువంటి అవకాశం మేము డెమోక్రటిక్గా గతంలో ఎప్పుడు అట్లా చేయలే. ఇందులో బీజేపీ సందెట్లో సడామియా లెక్క సిబిఐకి విచారణ ఏమంటుంది అంటే వాళ్ళని బచాయించడానికి C B I under control of union government. ఆ సిబిఐ విచారణ ఇచ్చేస్తే ఇక్కడ కూడా దోషిత్వం నిర్దోషిత్వంగా నిరూపించడానికి చేసిన ప్రయత్నాలు చేస్తారు. రెండు ఒకటే బాని కాబట్టి అటువంటి ప్రయత్నం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో ఘోష్ కమిషన్ వారికి కూడా ఒక శాంటిటీ ఉంది, ఒక పారదర్శకమైనటువంటి విచారణ జరిపి నివేదిక ఇచ్చినటువంటి సందర్భంలో క్యాబినెట్ ప్రొసీడింగ్స్ అన్ని పరిశీలించి, రికార్డులను పరిశీలించి, దానికి సంబంధించిన అన్ని రకాల వ్యవస్థ లోపల ఉన్నటువంటి లోపాల ద్వారా ఎందుకు నేనే మీ అందరికీ తెలుసా అన్నాడు గవర్నర్ నరసింహన్ వచ్చి కాళేశ్వరరావు అన్నాడు, నేనే ఇంజనీర్ అన్నాడు, రాత్రులు వచ్చి పడుకున్నారు, వేలాది బస్సులు తీసుకొని ట్రిప్పులు కొట్టిరు. ఇలా మంచి అయితే మీరు, చెడైతే ఇంకొకరికి తప్పు నెట్టేస్తే పొరపాటు అవుతుంది. మంచిగా కాళేశ్వరం కట్టినాడు మీరే క్రెడిబిలిటీ, ఇలా కూలిపోవడానికి మీరే క్రెడిబిలిటీ అనేటువంటి సమాజం అంతా గమనిస్తోంది. మీరు గమనించినా గమనించకపోయినా.